వనపర్తి మున్సిపాలిటీలో ఉంగ్లం తిరుమలది ఒక వినూత్నమైన రాజకీయ జీవితం. టీడీపీలో ఉంటూ ఆ తర్వాత టీఆర్ఎస్లో జాయిన్ అయి తమ తను నమ్ముకున్న నాయకుడు, తను నమ్మిన నాయకుడిని ఒక ఆదర్శంగా తీసుకొని ఈరోజు రాజకీయాల్లో రాణిస్తున్నారు. వారు ఈసారి మూడోసారి మున్సిపాలిటీలో తన అదృష్టాన్ని పరిష్కరించుకునేందుకు ముందరికి వస్తున్నారు. అదేవిధంగా ఈసారి వారి సతీమణి అలేఖ్య గారు రంగంలో ఉంటున్నారు. తిరుమల గారు చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం చెప్పండి, అసలు మీకు రాజకీయాలతో ఉన్న అనుబంధం, మీ వార్డుతో ఉన్న అనుబంధం చెప్పండి.
జై తెలంగాణ. మేము విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో కొనసాగినాం. నేను రెండు వేల ఐదులో మొద మొట్టమొదటిసారి పోటీ చేయడం జరిగింది. విద్యార్థి యువ యువ యువత విభాగంలో ఉన్నప్పుడు యువతలు రాజకీయాల్లోకి రావాలని ఆ రోజు నాతో ఉన్నటువంటి పెద్దలు ప్రత్యక్ష ఎన్నికల్లోకి వస్తే పట్టణంలో మీ అసలు యువకులు రాజకీయాలకు రావాలని చెప్పి నన్ను ప్రోత్సహించడం వల్ల నాకు ఫలితం రాదని తెలిసినా కూడా పోటీ చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. అయినా వాళ్ళ అధిష్టానం మాట తీయకుండా నేను పోటీ చేయడం జరిగింది. ఆ రెండు వేల ఐదులో ఫలితం రాలేదు. మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ ఎన్నికలు వస్తే నన్ను పార్టీ బరిలో దించింది. పార్టీ బరిలో దించినప్పుడు ఆ రోజు రావుల చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి ఆశీస్సులతోటి నేను బరిలో రెండు వేల పద్నాలుగులో ఉన్న మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు నాకు నేను ఆ గత ఐదు సంవత్సరాలు ఓడిపోయిన మరుసటి రోజు నుంచే నేను ఓడి ఓడిపోయిననే నిరాశకు గురి కాకుండా వార్డు ప్రజలకు ఏ వర్క్ ఉన్నా ఏ పని ఉన్నా నేను సేవలు అందించడం వల్ల రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకు వార్డు ప్రజలు నాలుగు వందల ఇరవై ఏడు పైచీలకు భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలుపొందించడం జరిగింది. మరి ఇచ్చిన ఆ మెజార్టీని నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను ఎక్కడ కూడా వమ్ము చేయకుండా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా కొనసాగుతూ, మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా నేను కొనసాగుతూ పట్టణంలోని పలు ప్రధాన సమస్యల పట్ల మరి వార్డులో ఉన్నటువంటి సమస్యల పట్ల నేను ఎక్కడ కూడా నిరంతరం కృషి చేస్తూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ సేవ చేయడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగులోనే మా వార్డులో ప్రతి ఇంటికి అర్హులైన వారందరికీ నేను వృద్ధాప్య పింఛన్లు ఇప్పించడం జరిగింది, ఒంటరి మహిళా పింఛన్లు ఇప్పించడం జరిగింది. మరి ఎవ్వరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాల ఎక్కడ కూడా లోటు లేకుండా అందు అందుబాటులో ఉండి వారందరికీ ప్రయోజనాలు చేకూర్చడం జరిగింది. మరి
అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మామూలుగా రోడ్ల విస్తరణ అంశం కానీ, అదేవిధంగా జిల్లాగా వనపర్తి మారడం కానీ, దానిపైన మీరు ఎట్లా చూస్తారు అభివృద్ధిని?
ఈరోజు వనపర్తి అభివృద్ధి అంటే వాస్తవంగా నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాతనే వనపర్తి పట్టణ అభివృద్ధిని చూశాం. వనపర్తి పట్టణ అభివృద్ధి అంటేనే మనం నీళ్ళ నిరంజన్ రెడ్డి గారు గుర్తుకొచ్చే వరకు తీసుకొచ్చాం. మరి ఆ యొక్క పట్టణ అభివృద్ధిలో మన వార్డు కూడా భాగస్వామ్యం అయి ఉన్నది. నిరంజన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి వారి ప్రోద్బలంతో వార్డుని నలుమూలల అన్ని సీసీ రోడ్లు, మెయిన్ రోడ్లో కొంత భాగం మనం రోడ్ల విస్తరణ కూడా సహకరించి వార్డుని ఆదర్శవంతమైన వార్డుగా మనం నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీర్చిదిద్దడం జరిగింది. మరి అదేవిధంగా పోయిన లాస్ట్ రెండు మూడు సంవత్సరాల కిందట మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు వనపర్తికి వచ్చి యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే టఫ్ ఫైట్ నిధులతోటి పెద్ద మొత్తంలో మన మన వల్లభ్ నగర్ మన ముప్పై మూడో వార్డులోనే ప్రధాన రోడ్లన్నీ వా ఆ నిధులతోటి అభివృద్ధి చేయడం జరిగింది. మరి వనపర్తి అంటే అభివృద్ధి అంటేనే టీఆర్ఎస్ పార్టీ నిరంజన్ రెడ్డి. మరి ఈరోజు పట్టణ ప్రజలకు దీ దీర్ఘకాలిక కోరికైనటువంటి అనేక సమస్యలు ఈరోజు మెడికల్ కాలేజ్ కానీ, తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, జేఎన్టీ యూనివర్సిటీని తీసుకొచ్చిండు, ఫిషరీస్ కాలేజీని తీసుకొచ్చిండు. ఈరోజు వనపర్తిని ఎక్కడా లేని మన రెండు రాష్ట్రాల్లో లేనిటువంటి ఉస్మానియా యూనివర్సిటీని తీసుకో ఇంజనీరింగ్ యూనివర్సిటీని తీసుకురావడం జరిగింది. మరి అనేక విద్యా విద్యాశాఖలో అనేక మార్పులు నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
అలా ఈ అభివృద్ధి ఈ విధంగా కొనసాగుతుంది. అయితే జిల్లాలను కుదిస్తామనే ఒక నినాదం కాంగ్రెస్ పార్టీ తెర మీద తీసుకొచ్చింది. ఈ సందర్భంలో మీ నినాదం ఏంటి అంటే, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు జిల్లాలను తగ్గిస్తే మేము ఊరుకోము, అగ్గి రగిలిస్తామని అంటున్నారు కదా. ఈ నేపథ్యంలో మీరు మీ పార్టీ పరంగా ఎలాంటి ప్రచారం ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
వనపర్తి జిల్లాని ముట్టుకుంటే అగ్గి బరాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. వనపర్తి పట్టణ ప్రజలు గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్నప్పుడు జిల్లా కార్యాలయం ఏమైనా కావాలంటే మహబూబ్నగర్కి వెళ్ళే పరిస్థితి ఉండే. మరి ఎవరికైనా ఏమైనా అత్యాచారము అవమానం జరిగితే ఎస్పీ కార్యాలయానికి అంటే మహబూబ్నగర్ వెళ్ళేది ఉంటే, ఈరోజు ప్రజల వద్దలకు అధికారులను అందరినీ తీసుకొచ్చి గొప్ప పనులు చేసినటువంటి కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఈ జిల్లాలని, మరి ఆ రోజు జిల్లా ఏర్పాట్లలో కూడా ఇక్కడున్న రాజకీయ పార్టీ అనేక రాజకీయ పార్టీ నాయకులు మన వనపర్తి జిల్లాని కాకుండా చూసిండ్రు. నిరంజన్ రెడ్డి సార్ గారు అంకుటితటువంటి కృషితోటి ఆయన కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి చనువుతోటి వనపర్తి జిల్లాని తీసుకురావడం జరిగింది. అలాంటి వనపర్తి జిల్లాని గిన ఏమైనా మార్పు చేస్తే వనపర్తి ప్రజలని మమేకం చేసి ఉద్యమాలు చేసి ఈ ఏరియాలో ఆ విధంగా చేసినటువంటి రాజకీయ పార్టీలని రూపుమాపేందుకు మట్టిలో కల్పించేందుకు మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే అమ్మా మీరు చెప్పండి, అంటే ఈ వార్డు మీద కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫోకస్ చేసింది. ముఖ్యంగా ఏంటంటే విపరీతమైన ప్రెషర్ మీ మీద ఈరోజు ఉంది. అంటే ఈ వార్డుకు సంబంధించి మహిళల మద్దతు కానీ అన్ని వర్గాల మద్దతు మీకు ఎట్లా ఉందమ్మా?
మూడో వార్డు ప్రజలకు నమస్కారం. నా పేరు ఉంగ్లం అలేఖ్య తిరుమల్. టీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని మళ్ళీ మూడవసారి పోటీలో ఉంటున్నాము. మేము గెలిస్తే మళ్ళీ తప్పకుండా మీకు అందరికి అందుబాటులో ఉండి ఏ రకమైన సేవలు కానీ ఏ అవసరం వచ్చినా మేము మీకు అందుబాటులో ఉంటామని మనవి చేస్తూ మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. ఇది మన బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ ఒకటిలో ఉంటుంది.
అందరూ గుర్తుంచుకొని తప్పకుండా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. అందరి మద్దతు మాకు బాగానే లభిస్తుంది. అవతల వా అవతల వాళ్ళు వాళ్ళు ఎంత ప్రలోభాలకు గురిపెట్టినా, ఎంత ఒత్తిడి తెచ్చినా మా వార్డు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాము. మేము గెలిచి ఏదో ఊరికే ఇంట్లో కూర్చోకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో మనిషిగా మేము సేవలు చేసినాము. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో మెంబర్గా మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని మళ్ళీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం కదా, ప్రతి ఒక్కరు మాకు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మాకు పిలిస్తే వచ్చే వ్యక్తి కావాలి. మేము ఏ టైం కానీ, ఎనీ టైం, రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడు ఫోన్ చేసినా మాకు అందుబాటులో ఉండే వ్యక్తి మాకు కావాలి. అవతల వాళ్ళు గెలిచి మాకు వస్తారా లేదా కూడా మాకు నమ్మకం లేదు, మీ మీద మాకు నమ్మకం ఉంది, మాకు మీరు మళ్ళీ మీరే కావాలి అని వాళ్ళు మాకు ధైర్యం ఇస్తున్నారు. కొత్తగా డ్రైనేజ్ ఒక కొన్ని చోట్ల అవసరం ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేస్తాము. కొన్ని చోట్ల రోడ్లు, ఇంకా వాళ్ళ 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 ఏరియాలో ఏమేమి ఉన్నాయో అవన్నీ మేము దగ్గరుండి చూసుకొని వాళ్ళకి ఏం కోరికలు మేము అందరం నెరవేరుస్తామని కోరుకుంటున్నాం. ఏవి నెరవేర్చలేదు వాళ్ళు చెప్పినవేవి కూడాను. కళ్యాణ లక్ష్మి ఆ తులం బంగారం ఇస్తా అని చెప్పి అవి కూడా నెరవేర్చలేకపోయినరు. సిలిండర్ల సబ్సిడీ ఇవ్వడం లేదు. ఇంకోటి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది కూడా చేయడం లేదు. పెన్షన్లు పెంచలేదు. ఏది ఒక్క గ్యారంటీ కూడా వాళ్ళు సక్రమంగా నిర్వహించలేదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. అది ప్రజలు మోసపో మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. కానీ మా మా ఎవరైనా ప్రజలు మోసపోకుండా మళ్ళీ కారు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు. నిరంజన్ రెడ్డి సార్ మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి సార్ కానీ మాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు. మాకు చాలా ధైర్యం ఇచ్చి మీరు ఖచ్చితంగా గెలుస్తారు, గెలవాలనే ధైర్యం ఇచ్చి మాకు బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు మీ మీద బాగా ఒత్తిడి ఉంది కదమ్మా, ఆ ఒత్తిడిని మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏం ఏం ఒత్తిడి ఉంది మీ మీద?
మా ప్రజలు మాకు మా ప్రజలు ధైర్యం చెప్తున్నారు సార్, మాకు మంచిగానే ధైర్యం ఇస్తున్నారు. వాళ్ళు ఎవరు ఏం చేసినా మేము ఎవరి మాట వినము. వంద మంది వచ్చి వంద చెప్పినా కూడా మేము వేసేది మీకే అని మాకు ధైర్యం ఇస్తున్నారు. ఆ సపోర్ట్ చాలు మాకు.
లక్ష్మీ కళ్యాణం అంటే లక్ష రూపాయలు తులం బంగారు అన్నారు. లక్ష రూపాయలు ఇచ్చారు కానీ తులం బంగారు లేదు. మేము ఇంక ఇక్కడ టీఆర్ఎస్కే వేస్తామని <laughs> చెప్తున్నాం సార్. అన్న మాకు అందుబాటులో ఉంటాడు, ఎనీ టైం పిలిచినా వస్తాడని మేము అందుకు అన్నని కోరుకుంటున్నాం. మాకు అన్న అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కదా సార్, మళ్ళీ అందుకు మేము అన్న అయితే మాకు అందుబాటులో ఉంటుందని మేము అనుకుంటున్నాం.
మాకు కేసీఆరే కావాలనుకుంటున్నాం సార్. ఎందుకంటే అన్నీ చెప్పిండు, అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి చేసిండు, ఓట్లు వేసిండ్రు. వేసినాక ఇప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాం వాళ్ళ నుండి. పిల్లలకి నౌకరు రాలే, ఇంతవరకు రైతు బంధు వాళ్ళే. మాకు కేసీఆర్ ఉన్నాక అన్నీ కరెక్ట్ జరిగినాయి. పింఛన్లు రాలే, ఐదు వందలు ఇస్తామన్నారు, సిలిండర్ ఇది అన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. వల్ల ఏవి రాలేదు సార్ మాకు.
నా పేరు మధులత, వనపర్తి. పెద్ద ఎత్తున గెలిపిస్తారు. సర్పంచ్ ఎలక్షన్లోనేమో కేటీఆర్కి సంబంధించిండ్రు, మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏమో కేసీఆర్కి ఇచ్చిండ్రు. అంటే వాళ్ళు అధికారం వినియోగం చేస్తున్నారు. వాళ్ళు భయం వేసింది మాట, కేసీఆర్ ఎక్కడ గెలుస్తాడని. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ప్రజల్ని మాయమాటలు చెప్పడం తప్ప చేసింది ఏమీ లేదు. ప్రజెంట్ మా వనపర్తి అనుకోండి, మా వనపర్తి లోకల్లోని రోడ్డు విస్తరణ సార్ ఉన్నప్పుడు ఎంత బాగా జరిగింది, మనంతా చూసాము అభివృద్ధి. ఇప్పుడు వచ్చి ఆయన త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఒక్క షాప్ కానీ ఒక్క రోడ్డు విస్తరణ కానీ ఎక్కడ జరగలేదు. అట్లాగే ఐదు వందలు ఇస్తానన్నాడు, అవి లేకే తులం బంగారం అది లేదయ్యా, రెండు వేల ఐదు వందలు ఏమి లేదు. ఒకటి మాత్రం పక్కా చేసిండు, బస్సులు ఎక్కండి మీరు కొట్టుకొని సావండి.